నిన్న మంగళవారము పన్నెండు గంటలప్పుడు సార్ బాత్రూంలో పోయినా. మానమాసం పట్టు బాత్రూంలో పోయినా సార్. బాత్రూంలో పోతానే కొట్టుకుని అయినాడు. మానమాసం చేసేటప్పుడు బ్యాన్ని మడిచేసిన. మా మానస అనే పాప వచ్చింది మా తోడుకోడలు. ఆ పాప వచ్చేటప్పుడు లాగింది. లాగుతాను చీర జాకెట్ పట్టుకుని చింపేసినాడు. పరిగెత్తుకుంటూ ఇంట్లో పోయినా వాకులు వేసుకునేసినా. మళ్ళీ మా ఇంట్లో ఫోన్ చేసి వచ్చినాడు సార్. నేను ఒంటరిదాన్ని సార్. మా ఇంట్లో ఇంటికాడ ఉండను, ఏమున్నాడు ఇప్పుడు బండికి పోతా అంటాడు. ఊరు ఉండరు సార్, ఒంటరిదాన్ని కూర్చో ఇంట్లో ఉంటాను. అవును సార్. కేసు పెట్టకపోతే ఎస్ఐ సార్ ఏడాడ కొట్టుకున్నాడు, ఏడాడ చింపినాడు అని గుచ్చి గుచ్చి అడుగుతాడు సార్ నన్ను. ఎస్ఐ ఎట్టైనా అడగాల్సిందే. నన్ను ఒంటరిగా నిలబెట్టుకొని మా ఇంటిని బయటికి పంపించి నన్ను అన్ని అడుగుతాడు, గుచ్చి గుచ్చి అడుగుతాడు, గదిరేసి గదిరేసి అడుగుతాడు, పానకం చేస్తాడు. నువ్వు చింపుకొచ్చినావా అతను చింపినాడు అంటాడు. నేను ఎందుకు చింపినా సార్, నేను చెప్పుకోలేదు. అతనే నన్ను కొట్టుకుని చింపేసినాడు సార్ అంటున్నా. పానకం కూడా చేసిన సార్, అయినా నా మాట వినలా. ఆ పల్లెకి పోతే నన్ను చంపేస్తాడంట, నన్ను బతకనీడంట, నువ్వు కాపురం ఎట్ట చేస్తావు లంజాని అంటున్నాడు సార్. మా బాబా అనిపించుకున్నాడు. చిన్న మనిషి ఉన్నాడు, ఎంత గొప్ప ఏమంటే ఏమంటే వచ్చి చంపేస్తాడంట, చంపేస్తాడంట.